సజ్జల రామకృష్ణారెడ్డి అసలు ఎవరు? ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అతనికి ఎందుకు అంత ప్రాధాన్యత ఇస్తున్నారు అనేది మనము ఈ వీడియోలో చూద్దాము. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. సజ్జల రామకృష్ణారెడ్డి ఒక జర్నలిస్ట్, ప్రస్తుత భారత రాజకీయ నాయకుడు. సజ్జల గారు జూన్ పదహారు పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిన ఆంధ్రప్రదేశ్లోని కడప జిల్లా సింహాద్రిపురం మండలంలోని ముసల్రెడ్డిపల్లిలో జన్మించారు. సజ్జల గారి తండ్రి దివంగత సజ్జల సుబ్బారెడ్డి మరియు తల్లి దివంగత సజ్జల పార్వతమ్మ కడప జిల్లాకు చెందినవారు. సజ్జల గారి విద్యాభ్యాసం కడప పట్టణంలో ఉన్న డిగ్రీ కళాశాలలో పూర్తి చేసి ఈనాడు పత్రికలో గ్రామ స్థాయిలో వార్తలు అందించే కాంట్రిబ్యూటర్గా చేరారు. ఈనాడు జర్నలిజం స్కూల్లో జర్నలిజం మీద శిక్షణ డిప్లొమా పొంది అనంతరం ఆంధ్రభూమి, ఉదయం పత్రికల్లో వివిధ స్థాయిల్లో పనిచేశారు. రెండు వేల ఆరులో ప్రస్తుత ముఖ్యమంత్రి జగన్ గారు స్థాపించిన సాక్షి మీడియాకు తొలుత పత్రిక ఎడిటర్గా చేరి రెండు వేల పద్నాలుగులో పత్రిక మరియు టెలివిజన్ ఛానల్కు సంపాదకుడిగా పనిచేశారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో సజ్జల మీడియాలో జగన్ గెలుపుకు తీవ్రంగా కృషి చేశారు. వైఎస్ రాజశేఖర్ రెడ్డి అకాల మరణం తరువాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజకీయ సలహాదారుడుగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నియమించారు. అప్పటి నుండి అతను జగన్తో ఉన్నారు. జగన్ అధికారంలోకి వచ్చిన తరువాత జగన్ సజ్జల రామకృష్ణారెడ్డిని ఏపీ రాష్ట్ర ప్రభుత్వ రాజకీయ సలహాదారుడుగా నియమించారు. రామ రామకృష్ణారెడ్డికి అనంతపురం, కడప, నెల్లూరు జిల్లా బాధ్యతలను ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి ఇచ్చారు. ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రి తరువాత అత్యంత శక్తివంతమైన వ్యక్తిగా ఉన్నారు. ప్రారంభం నుండి వైఎస్ఆర్సీపీలో ఆయన వివిధ స్థానాల్లో పనిచేశారు. మీకు కనుక ఈ వీడియోలో ఉన్న ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Thank you all. Bye bye.